Hello guys, welcome back to our channel Telugu movie details. So May last వీక్లో ఓటిటి రిలీజ్ మూవీస్ చూద్దాం పదండి. ఫస్ట్ మూవీ ఆరంభం. ఈ మూవీ తెలుగులో మే ఇరవై మూడున ఈటీవీ విన్లో స్ట్రీమింగ్ కానుంది. సెకండ్ మూవీ మాయాపేటిక. ఈ మూవీ తెలుగులో మే ఇరవై నాలుగున ఈటీవీ విన్లో స్ట్రీమింగ్ కానుంది. థర్డ్ మూవీ ప్రసన్నవదనం. ఈ మూవీ తెలుగులో మే ఇరవై నాలుగున ఆహాలో స్ట్రీమింగ్ కానుంది. ఫోర్త్ మూవీ ముందు ఓవర్ the అధ్యాయ. ఈ మూవీ కన్నడలో మే ఇరవై నాలుగున నమ్మ ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది. Fifth movie the Don Seeker Tamil dubbed movie. ఈ మూవీ మే ఇరవై నాలుగున ప్లే ఫ్లిక్స్ యాప్లో స్ట్రీమింగ్ కానుంది. సిక్స్త్ మూవీ రత్నం. ఈ మూవీ తమిళ్, తెలుగులో మే ఇరవై నాలుగున అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమింగ్ కానుంది. సెవెంత్ మూవీ విల్లనుం వగుతతడ. ఈ మూవీ తమిళ్లో మే ఇరవై నాలుగున ఆహా తమిళ్లో స్ట్రీమింగ్ కానుంది. ఎయిత్ మూవీ ఉప్పు పులి కారం. ఈ మూవీ తమిళ్లో మే ముప్పైన డిస్నీ ప్లస్ హాట్స్టార్లో స్ట్రీమింగ్ కానుంది. నైన్త్ మూవీ అలయన్. ఈ మూవీ తమిళ్లో మే ముప్పైన సన్నెక్స్ట్ యాప్లో స్ట్రీమింగ్ కానుంది. టెన్త్ మూవీ జై గణేష. ఈ మూవీ మలయాళంలో మే ఇరవై నాలుగున మనోరమలో స్ట్రీమింగ్ కానుంది. Eleventh movie the goat life. ఈ మూవీ మలయాళం, తెలుగులో మే ఇరవై ఆరు లేదా ఇరవై ఎనిమిది డిస్నీ ప్లస్ హాట్స్టార్లో స్ట్రీమింగ్ కానుంది. ట్వెల్త్ మూవీ క్రూ. ఈ మూవీ హిందీలో మే ఇరవై నాలుగు నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది. థర్టీన్త్ మూవీ వీర్ సావర్కర్. ఈ మూవీ హిందీలో మే ఇరవై ఎనిమిదిన జీ ఫైవ్లో స్ట్రీమింగ్ కానుంది. Fourteenth movie Panchayat season three. ఈ మూవీ హిందీలో మే ఇరవై ఇరవై ఎనిమిదిన అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమింగ్ కానుంది. ఫిఫ్టీన్త్ మూవీ దేడ్ బిగా జమీన్. ఈ మూవీ హిందీలో మే ముప్పై ఒకటిన జియో సినిమాలో స్ట్రీమింగ్ కానుంది. Sixteenth movie Don part two. ఈ మూవీ అమెజాన్ ప్రైమ్లో ఇంగ్లీష్లో స్ట్రీమింగ్ అవుతుంది. సెవెంటీన్త్ మూవీ ఆక్వామ్యాన్ టూ. ఈ మూవీ జియో సినిమాలో ఇంగ్లీష్లో స్ట్రీమింగ్ అవుతుంది. Eighteenth movie Evil season four. ఈ మూవీ ఇంగ్లీష్లో మే ఇరవై మూడున అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమింగ్ కానుంది. Nineteenth movie the Blue Angels. ఈ మూవీ ఇంగ్లీష్లో మే ఇరవై మూడున అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమింగ్ కానుంది. Twenty eighth movie the Kardashian season five. ఈ మూవీ ఇంగ్లీష్లో మే ఇరవై మూడున డిస్నీ ప్లస్ హాట్స్టార్లో స్ట్రీమింగ్ కానుంది. ట్వంటీ వన్ మూవీ అట్లాస్. ఈ మూవీ ఇంగ్లీష్లో మే ఇరవై నాలుగున నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది. ఇరవై రెండవ మూవీ సివిల్ వార్. ఈ మూవీ ఇంగ్లీష్లో మే ఇరవై నాలుగున Amazon Prime and Apple plus టీవీలో స్ట్రీమింగ్ కానుంది. ఇరవై మూడవ మూవీ the beach boys. ఈ మూవీ ఇంగ్లీష్లో మే ఇరవై నాలుగున డిస్నీ ప్లస్ హాట్స్టార్లో స్ట్రీమింగ్ కానుంది. ఇరవై నాలుగో మూవీ డోమ్ సీజన్ త్రీ. ఈ మూవీ ఇంగ్లీష్లో మే ఇరవై నాలుగున అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమింగ్ కానుంది. ఇరవై ఐదో మూవీ వాంటెడ్ మ్యాన్. ఈ మూవీ ఇంగ్లీష్, హిందీలో మే ఇరవై నాలుగున లయన్స్ గేట్ ప్లే యాప్లో స్ట్రీమింగ్ కానుంది. ఇరవై ఆరో మూవీ బాంబ్ సెల్. ఈ మూవీ ఇంగ్లీష్లో మే ఇరవై ఐదున అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమింగ్ కానుంది. ఇరవై ఏడో మూవీ క్యామ్డెన్ డాక్యుమెంటరీ. ఈ మూవీ ఇంగ్లీష్లో మే ఇరవై తొమ్మిదిన డిస్నీ ప్లస్ హాట్స్టార్లో స్ట్రీమింగ్ కానుంది. ఇరవై ఎనిమిదో మూవీ డై హార్డ్ టూ. ఈ మూవీ ఇంగ్లీష్లో మే ముప్పైన అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమింగ్ కానుంది. ఓకే గాయస్, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. జర సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట సింబల్ నొక్కండి ఫ్రెండ్స్. సో గాయస్, ఈ వీడియో మీకు నచ్చినట్టుగైతే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.